నమస్కారం, welcome to Prime9 desk analysis. నేను రాజు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఎందుకు ఈరోజు అంత పెద్దగా వార్తల్లో నిలుస్తుంది? ఎందుకు పాక్ ఆక్రమిత కాశ్మీర్కి అంత ప్రయారిటీ ఎందుకు వస్తుంది? అసలు పాకిస్తాన్ ఈ కాశ్మీర్ ఎందుకు ఆక్రమించింది, ఎందుకు ఎప్పుడు ఆక్రమించింది అనే దాని పట్ల ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తుంది. అసలు పీఓకే చేజారడం వల్ల భారత్ కోల్పోయిందేంటి, పీఓకేని స్వాధీనం చేసుకోవడం వల్ల పాకిస్తాన్ సాధించిందేంటి అనేటటువంటి అంశాలను కానీ మనం ఒకసారి కానీ పరిశీలన చేస్తే ఇందులో చాలా రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. ఒకవేళ పాక్ ఆక్రమిత కాశ్మీర్ కానీ భారత్ కానీ వచ్చినట్లయితే భారత్ అనేక రకాలైనటువంటి అంశాల్లో ఇంకాస్త మెరుగైనటువంటి అభివృద్ధిని సాధించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏంటి అంటే కాశ్మీర్లో ఉన్నటువంటి దాదాపు 30 నుంచి 34 to 35% వరకు కూడా ఉన్నటువంటి కాశ్మీర్ని పాక్ ఆక్రమించుకుంది. ఎప్పుడు ఆక్రమించుకుందంటే 1947 ఆ సందర్భంలో కొంతమంది గిరిజన తెగలకు సంబంధించి పాకిస్తాన్ నుంచి వాళ్ళు ఇండియాకి వచ్చేటటువంటి సందర్భంలో అక్కడ ఒక యుద్ధం లాంటిది జరిగింది. అప్పుడు వాళ్ళంతా కూడా అక్కడికి మైగ్రేట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో నిలిచిపోయారు. సో అది పాక్ ఆక్రమిత కాశ్మీర్గా మిగిలిపోయింది. సో అప్పటి నుంచి కూడా అది పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక ప్రాంతంగా ఇప్పుడు కూడా చలామణి అవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే ఇక్కడ ఏంటి అసలు ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉన్నటువంటి ప్రాంతం ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, దానివల్ల పాకిస్తాన్కి జరుగుతున్న మేలేంటి, అలాగే భారత్ నష్టపోయింది ఏంటి అనేది మనం కానీ చూసుకుంటే ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఎస్పెషల్లీ ఇటీవల కాలంలో టెర్రర్ లాంచ్ ప్యాడ్స్ ఉన్నాయి. ఏంటి టెర్రర్ లాంచ్ ప్యాడ్స్ అంటే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి స్థావరాలు. పాకిస్తాన్ ఏం చేసిందంటే పీఓకేని ఒక ఉగ్రవాద స్థావరాలుగా మార్చేసి అక్కడ ఈ లాంచ్ ప్యాడ్స్ని ఏర్పాటు చేసింది. దాదాపు 46 నుంచి 50 మధ్యలో ఈ టెర్రర్ లాంచ్ ప్యాడ్స్ ఉంటాయి. అక్కడ టెర్రరిస్టులకు శిక్షణ ఇచ్చి వాళ్ళని భారత్ వైపు ఉసిగొలిపే విధంగా చేసేందుకు ఈ పీఓకేని ఒక స్థావరంగా మార్చుకుంది పాకిస్తాన్. ఎస్పెషల్లీ పాకిస్తాన్ ఈ ప్రాంతం ఏదైతే ఉందో, పీఓకే ప్రాంతం ఏదైతే ఉందో, ఇదంతా కూడా ఎత్తైనటువంటి కొండలు కావచ్చు, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కావచ్చు. సో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, ఒక రకమైనటువంటి గందరగోళ పరిస్థితుల్లో కూడా ఉంటాయి. అందుకే అక్కడ ఎల్ఓసి ఉంటుంది, అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది. సో లైన్ ఆఫ్ కంట్రోల్ని దాటుకొని చాలామంది మన కాశ్మీర్లోకి, అంటే ప్రస్తుతం భారత్ అధీనంలో ఉన్నటువంటి కాశ్మీర్లోకి చొచ్చుకొచ్చి ఇక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తూ ఇక్కడ దాడులకి వ్యూహరచన ప్లాన్స్ చేస్తున్నారు. సరే, పీఓకే అలా ఉండడం కారణంగా, అంటే పాకిస్తాన్ చేతిలో ఉండడం వల్ల భారత్ కూడా రకరకాలైనటువంటి అంశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే రష్యా నుంచి భారత్ ఆయిల్కి సంబంధించి ఇంపోర్ట్ చేసుకుంటుంది. సో ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకోవాలంటే మధ్యలో ఈ పీఓకే ఉంది. సో పీఓకే అనేది అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ కానీ భారత్కి అనుబంధంగా కానీ ఉంటే, భారత్లో కానీ ఉండి ఉంటే రష్యా నుంచి వచ్చేటటువంటి ఆయిల్ని రోడ్డు మార్గం ద్వారా పైపులు వేసి లోపలికి తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏం చేస్తుంది భారత్ రష్యాని సీ మార్గాన్ని వినియోగిస్తుంది. అదే పిఓకే మన అధీనంలో కానీ ఉండుంటే రష్యా నుంచి నేరుగా ఇక్కడికి ఈ ఆయిల్ని తీసుకొని ఉండొచ్చు. అంతేకాకుండా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతం అంతా కూడా ఇతర దేశాలతోటి సరిహద్దులు కలిగి ఉందన్నమాట. అంటే భారత్తో కాకుండా భారతదేశం పక్కన పెడితే ఈ పిఓకే అనేది ఇతర దేశాలతోటి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్ఘనిస్తాన్ కానీ, కిర్గిజిస్తాన్ కానీ, ఉజ్బెకిస్తాన్ కానీ, సో ఇలాంటి దేశాలతోటి సరిహద్దు కలిగి ఉందన్నమాట. సో ఇదేమవుతుందంటే చైనాకి ఇది ఒక మంచి అవకాశంగా మారింది. ఎందుకంటే చైనా తన వాణిజ్యపరమైనటువంటి అంశాలను ఎగుమతులు దిగుమతులు చేసుకునేందుకు అవకాశం ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా ఈ పిఓకేని వినియోగించుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని వాణిజ్యం చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు చైనా పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తుందంటే పిఓకేకి సంబంధించినటువంటి మార్గాన్ని, పిఓకేకి సంబంధించినటువంటి పాకాకృత కాశ్మీర్లో పెత్తనాన్ని చైనాకి ఇవ్వడం వల్ల చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే వాణిజ్యపరంగా ఆ మార్గాన్ని వాళ్ళు వినియోగిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పటికి కూడా భారతదేశం దాదాపు నాకు తెలిసి 24, 25 అసెంబ్లీ నియోజకవర్గాన్ని పాక్ ఆక్రమిత కాశ్మీర్లో రిజర్వ్ చేసి పెట్టింది. ఎప్పుడైనా సరే అది మన దేశంలో కానీ కలిసినట్లయితే అక్కడ ఉన్నటువంటి 24 అసెంబ్లీ స్థానాలకి ఎన్నికలు నిర్వహించి అక్కడ ఒక ప్రజాస్వామ్యాన్ని ప్రజలలాగా చేసేలాగా చూడాలి అని చెప్పేసి కూడా అనేక రకాలైనటువంటి అంశాలు కూడా చేసినటువంటి పరిస్థితి. దీంతో పాటు ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో రకరకాలైనటువంటి ఖనిజ సంపద కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గోల్డ్ ఉంది, అంతేకాకుండా ఎస్పెషల్ ఏదైతే మనం చూస్తే బాక్సైట్ కొన్ని చోట్ల ఉంది, అలాగే బొగ్గు ఉంది, అలాగే రకరకాలైనటువంటి ఖనిజ సంపద కూడా అక్కడ నిధి నిక్షేపాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో కాబట్టి ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనేది పాకిస్తాన్కి ఒక గుండెకాయ లాంటిది. సో అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని వదులుకునేందుకు సిద్ధంగా లేరు. అవసరమైతే టెర్రరిస్టులు ఇంకొంతమందిని కూడా తయారు చేసి వాళ్ళని భారతదేశం మీద ఉసిగొలిపి ఎప్పటికీ కూడా పిఓకే తమ అధీనంలోనే ఉండడంతో పాటు మిగిలిన 70% ఈ జమ్మూ కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని కూడా తమ స్వాధీనం చేసుకునేందుకు ఎప్పటికప్పుడు కుట్రలు కుతంత్రాలు కూడా పనుతో ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీంతోపాటు రకరకాలైనటువంటి అంశాలు, ఎస్పెషల్లీ చెన్నై అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ చైనాకు సంబంధించిన పాకిస్తాన్ చైనా కారిడార్ కావచ్చు, అంతేకాకుండా కొన్ని పవర్ ప్రాజెక్ట్స్ కావచ్చు, హైడ్రో ప్రాజెక్ట్స్, సో ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే నైసర్గిక స్వరూపంలో కూడా చూసుకుంటే భారత్కి ఏదైతే ఇతర దేశాలతోటి మధ్యలో ఈ పిఓకే మిగిలిపోయింది. సో పిఓకే నుంచి ఆఫ్ఘనిస్తాన్, అలాగే ఉజ్బెకిస్తాన్, దాంతోపాటు కజకిస్తాన్, సో ఇవన్నీ కూడా పిఓకే గుండా వెళ్ళాలి. అలా కాకుండా భారత్ ఒకవేళ ఆ దేశాలకు వెళ్ళాలంటే సముద్ర మార్గం గుండా వెళ్ళాలి. సముద్ర మార్గం చాలా తిప్పుకొని వెళ్ళాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అలాగే రష్యా నుంచి ఆయిల్ తీసుకురావాలన్నా కూడా ఈ నైసర్గిక స్వరూపంలో పిఓకే అనేది కీలకంగా ఉంది. సో దీంతో చాలా వ్యయప్రయాసాలకు వచ్చి దాన్ని సముద్ర మార్గంలో తీసుకొస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఆయిల్ని రష్యా నుంచి. అదే పిఓకే కానీ భారత్ అధీనంలో కానీ ఉండి ఉంటే అది నేరుగా ఇక్కడికి వచ్చేటటువంటి ఛాన్సెస్ కూడా ఉండేవి. సో ఈ విధంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనేది ఒక రకంగా చెప్పాలంటే రెండు దేశాలకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. అంతేకాకుండా పాకిస్తాన్ ఎందుకు పిఓకే మీద ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంది అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, నైసర్గిక స్వరూపం, అంతేకాకుండా వాతావరణ స్థితులు, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద, అంతేకాకుండా ఏదైతే వాణిజ్యపరంగా ఇతర దేశాలతోటి ఒక రకమైనటువంటి మిత్రత్వం కలిగి ఉండాలి అంటే అది తమ అధీనంలో ఉంటే తప్ప చైనా లాంటి దేశాలు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటటువంటి అవకాశాలు లేవు. సో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని పిఓకేని కాపాడుకుంటూ పాకిస్తాన్ ముందుకు వెళ్తుంది. అవసరమైతే ఐఎస్ఐ లాంటి తీవ్రవాద సంస్థలు కూడా పెంచి పోషించి పిఓకేని కాపాడుకునేటటువంటి దిశలో ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో అందుకే పిఓకే అనేది ఈరోజు పాకిస్తాన్కి కావచ్చు, అంతేకాకుండా ఇండియాకి ఒక హాట్ కేక్ లాగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇది ఇవాళ డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.